హాయ్ యువాస్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే లావ్ అయిపోతున్నారు అనేసి వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు కదా, ఎన్నో టానిక్లు వాడుతున్నారు చాలామంది. చాలామంది కొన్ని బయట తిని తినడం వల్ల కొందరైతే లావ్ అయిపోతుంటారు. నేనైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని నేను ఏది యూజ్ చేస్తానో అదే మీకు చెప్తానండి, కల్పితాలు అయితే కాదు. నేనైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని లెమన్ గ్రాస్ తీసుకున్నాను, కొంచెం పుదీనా ఆకులు తీసుకొని దాల్చిన చెక్క ఒక చెక్క ముక్క హాఫ్ ముక్క వేసుకుని చూసారు కదా. అవన్నీ వేసిన తర్వాత బంగారం కలర్లో వస్తుంది చూసారు కదా, తేనె కలర్లో అయితే బాగా మరిగిన తర్వాత మనకి లెమన్ గ్రాస్ దొరకకపోతే మీకు ఒకవేళ బాగా మరిగిన ఆ వాటర్లో పుదీనా వాటరు దాల్చిన చెక్క వాటర్లో బాగా మరిగిన తర్వాత నిమ్మకాయ తేనె కలుపుకొని కూడా తాగొచ్చు. నా దగ్గర లెమన్ గ్రాస్ లేదు కదా అనేసి మీరైతే భయపడవసరం లేదు. మా గార్డెన్లో అయితే లెమన్ గ్రాస్ ట్రీ ఉంది కాబట్టి, ఆ చెట్టు ఉంది కాబట్టి నేనైతే యూజ్ చేసుకొని ఎప్పుడు అదే తాగుతాను. ఈవినింగ్ పూట అయితే నేను తాగుతానండి. మీరు మార్నింగ్ కావాలన్నా మార్నింగ్ కావాలి తాగాలి అనుకుంటే మాత్రం మార్నింగ్ కూడా తాగొచ్చు, ఓకేనా. నేనైతే ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకున్నాను చూసారు కదా. నేనైతే ఒక గ్లాస్లోని తేనె అయితే ఒక స్పూన్ అనేది వేసుకున్నాను చూడండి. మొత్తం వాటరు స్ట్రైనర్ సహాయంతో నేనైతే స్ట్రైన్ చేసుకుంటున్నాను చూసారు కదా, వడకట్టేసుకుంటున్నాను మొత్తం వాటర్. నేను ఏది యూజ్ చేసినా అదే కదండి చూపించాను మీకు కూడా. చూసారు కదా కలర్ కూడా ఎంత బాగా చేంజ్ అయ్యిందో. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం గ్లాస్లో తేనె వేసుకున్నాను కదా, ఆ తేనె స్పూన్ పట్టుకొని బాగా తేనె అంతా కలిపిన తర్వాత ఒక్క స్ట్రా ఒక్కసారి అటు ఇటు రెండు గ్లాసులు తీసుకొని వడపోసుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగినా పర్వాలేదు, వేడిగా మీకు టీ ఎంత అయితే వేడిగా తాగుతారో అలా అయినా పర్వాలేదు తాగొచ్చు. బాగా చల్లారైపోయిన తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత మాత్రం మీరు అస్సలు తాగొద్దండి. వేడి మీదనైతే మీరు తాగితే బాగుంటుంది, ఫ్రీ మోషన్ కూడా అవుతుంది మీకు. చూసారు కదా నేనైతే ఏ విధంగా అయితే చేస్తున్నానో, మీరు కూడా అదే విధంగా మీరు వన్ మంత్ కాదండి, దయచేసి రెండు నెలలైనా సరే టూ మంత్స్ అయినా సరే తాగితే మీరు వెయిట్ లాస్ అవ్వకపోతే నన్ను వచ్చి అడగండి. కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి, తాగిన తర్వాత మీరు వెయిట్ లాస్ అయ్యారా లేదా అనేది కూడా నాకు కూడా తెలుస్తుంది కదా. నేనైతే అయ్యాను, నా డ్రెస్ కూడా చూసారు కదా ఎంత లూజ్ అయిపోయిందో. ఇంకా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్.